Hi friends, welcome to my channel. Forest department నుంచి మనకు ఒక మంచి జాబ్ Notification రిలీజ్ అయిందండి. దానికి మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఇవన్నీ కూడా అసిస్టెంట్ పోస్టులు అండ్ దాంతోపాటు వివిధ రకాల పోస్టులు ఇచ్చారు. దీనికి మీకు salary 30,000 per month plus house rent allowance అనేది వాళ్ళే ఇస్తారనమాట. అండ్ మీకు దీనికి లాస్ట్ డేటు సెప్టెంబర్ 12th వరకు ఉందండి. ఇంకా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డైరెక్ట్ సైట్కి వెళ్ళి చూద్దాము. సో ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే Wild Life Institute of India, WII, Wild Life Institute of India, Government of India కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. వీళ్ళు మనకి Notification రిలీజ్ చేస్తున్నారు. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే www.wii.gov.in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం Notification తీసుకోవచ్చు. అండ్ దీనికి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అన్ని స్టేట్ల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడు ఈ పొజిషన్స్ అన్నీ కూడా మనకి కాంట్రాక్చువల్ బేసిస్లో ఇస్తున్నారండి. అయితే మీరు కాంట్రాక్చువల్ అని చెప్పి నెగ్లెక్ట్ చేయొద్దు, ఎందుకంటే మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది ఖాళీగా ఉన్న వాళ్ళకి. అండ్ మీకు ఇది నెక్స్ట్ మీకు పర్మనెంట్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట మీ పెర్ఫార్మెన్స్ని బట్టి. కాబట్టి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఈ పొజిషన్ ఏంటంటే ప్రాజెక్ట్ అసోసియేట్ అనమాట. టైటిల్ ఆఫ్ the project ఇది. And position project associate 1 post, number of పోస్టులు 2 ఉన్నాయండి. మీకు 31,000 salary plus house rent allowance ఇస్తారనమాట పర్ మంత్. ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది అంటే మీకు 35 years as on receipt of application అంటున్నారు. అంటే సెప్టెంబర్ 12th వరకు కూడా చూసుకోవాలి. 35 ఇయర్స్ వరకు కూడా 18 to 35 years వరకు అప్లై చేసుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ డ్యూరేషన్ అనేది 1 ఇయర్ పాటు ఉంటుందండి. ఈ 1 ఇయర్లో ప్రతి మంత్ మీకు 31,000 plus house rent allowance అనేది పే చేస్తారు. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే masters degree in natural or agricultural సైన్స్లో మాస్టర్ డిగ్రీ చేసిన వాళ్ళు కానీ, ఎంవీఎస్సి కానీ, bachelor's degree in engineering or technology అంటున్నారు. అంటే బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మెడిసిన్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి desired qualification good skills in analysis of data in occupancy, distance and multivariate అనాలిసిస్లో కానీ, గుడ్ స్కిల్స్ ఇన్ స్పేషియల్ అనాలిసిస్లో కానీ, అలాగే ఎక్సలెంట్ రైటింగ్ స్కిల్స్ కానీ, knowledge of local language will be added advantage. ఇది not mandatory, but మీకు ఇవన్నీ ఉంటే కనుక యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుందని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారనమాట. సో మీకు నేచర్ ఆఫ్ వర్క్ ఏముంటుందంటే పాపులేషన్ సర్వే చేయడం ఉంటుందండి. అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఏముంటాయో ఇక్కడ ఇస్తున్నారు, చెక్ చేసుకోండి ఫ్రెండ్స్ మీరు.
అదేవిధంగా నెక్స్ట్ పోస్ట్ ఏంటంటే ప్రాజెక్ట్ అసోసియేట్ 1A 1 post ఉంది. ప్రాజెక్ట్ నేమ్ చెక్ చేసుకోండి. అండ్ ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో ఉన్నాయి కాబట్టి మీరు ప్రాజెక్ట్ నేమ్ చెక్ చేసుకోవచ్చు అనమాట. దీనికి కూడా salary 31,000 per month plus house rent allowance అనేది ప్రొవైడ్ చేస్తారు. 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. Minimum 18, maximum 35 years. Project duration మీకు March 2025 31 March వరకు కూడా ఉందండి. 2025 March 31 వరకు కూడా ఉంటుందన్నమాట ఈ ప్రాజెక్ట్. ఇది అయిపోయిన తర్వాత మీ పెర్ఫార్మెన్స్ని బట్టి వేరే ప్రాజెక్ట్స్కి మూవ్ చేయొచ్చు, లేదంటే కనుక మిమ్మల్ని పర్మనెంట్ కూడా చేయొచ్చు. దీనికి qualification masters degree in natural or agricultural సైన్స్లో కానీ, ఎంవీఎస్సి కానీ, బ్యాచిలర్స్ డిగ్రీ బీటెక్ చేసిన వాళ్ళు కానీ, మెడిసిన్ చేసిన వాళ్ళు కానీ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. అండ్ మీకు ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే కనుక యానిమల్ అబండెన్స్లో ఎస్టిమేషన్ ఇవన్నీ కూడా ఉంటే గనక మీకు ప్లస్ పాయింట్ అవుతుందన్నమాట. మీరేమేమి వర్క్ ఉంటుంది ఇక్కడ ఇస్తున్నారో అవి మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి ఇక్కడ చూడండి, ప్లేసెస్ చూసుకోండి ఒకసారి. And position technical assistant 1 post ఉంది. 20,000 పే చేస్తారు, ప్లస్ హౌస్ రెంట్ అలవెన్స్ అనేది వస్తుందన్నమాట మనకి. దీనికి ఏజ్ లిమిట్ 50 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే చాలా ఇస్తున్నారు, 18 to 50 years వరకు కూడా మనకి ఎలిజిబిలిటీ ఇస్తున్నారండి. 1 ఇయర్ అయితే ఉంటుంది ఇనీషియల్లీ, తర్వాత ఎక్స్టెండ్ చేస్తారనమాట దాని రిక్వైర్మెంట్ని బట్టి. దీనికి bachelor's degree in science or 3 year diploma in engineering. So మీరు డిప్లొమా ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, బ్యాచిలర్స్ డిగ్రీ సైన్స్లో చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు 2 ఉన్నాయి. మంత్లీ ఎమాల్మెంట్ 30,000 పర్ మంత్ ఇస్తారనమాట. దీనికి హౌస్ రెంట్ అలవెన్స్ ఏమి ఉండదు. ఏజ్ లిమిట్ మీకు 18 to 40 years వరకు అప్లై చేసుకోవచ్చు. ప్రాజెక్ట్ డ్యూరేషన్ 1 ఇయర్ ఉంది. క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి? MSc life sciences or forensic science with minimum 50% అగ్రిగేట్తో మీరు ఎంఎస్సి లైఫ్ సైన్స్ కానీ ఫారెన్సిక్ సైన్స్ కానీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా నెక్స్ట్ పోస్ట్ జూనియర్ అనలిస్ట్, దీనికి కూడా 2 పొజిషన్స్ ఉన్నాయండి. 20,000 పర్ మంత్ పే చేస్తారు. 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. 1 ఇయర్ పాటు ఉంటుందన్నమాట ప్రాజెక్ట్. దీనికి మీకు బీఎస్సీ ఇన్ లైఫ్ సైన్సెస్ కానీ ఫారెన్సిక్ సైన్సెస్ కానీ విత్ 50% అగ్రిగేట్ వచ్చిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి ఇస్తున్నారండి. వీళ్ళందరూ కూడా మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీకు అడ్వాంటేజ్ అవుతుంది. So interested and eligible candidates ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాలండి, ఆన్లైన్లో కుదరదనమాట. దీనికి అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే మీకు SC, ST, OBC, EWS and physically challenged ఉన్నారు కదా, వాళ్ళు 100 రూపీస్ అప్లికేషన్ ఫీ పే చేయాలన్నమాట. అదేవిధంగా రిమైనింగ్ వాళ్ళు జనరల్ కేటగిరీ వాళ్ళందరూ కూడా 500 రూపీస్ పే చేస్తే సరిపోతుంది. మీకు దీనికి ఎలాంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ మిమ్మల్ని మీకు మీ మార్క్ లిస్ట్ ఆధారంగా చేసుకొని వాళ్ళు మెరిట్ లిస్ట్ అనేది తీసుకుంటారండి. ఇక్కడ ఎలా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు, ప్యాటర్న్ ఏంటి అనేది.
అప్లికేషన్ చూద్దాము. ఇదిగోండి అప్లికేషన్. దీనికి మీకు ప్రాజెక్ట్ సీరియల్ నెంబర్ రాయండి, ప్రాజెక్ట్ టైటిల్ రాయాలి అండ్ పర్సనల్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ మీకు రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించండి. And post applied for name, current designation, caste, current pay scale ఇవన్నీ కూడా మీరు క్యాపిటల్ లెటర్స్లో ఫిల్ చేస్తే బెటర్ అనమాట. Husband or father's name, date of birth, contact details ఇవ్వండి. అకాడమిక్ అచీవ్మెంట్స్, మీ స్కూలింగ్, స్టడీస్ అంతా ఇవ్వాలన్నమాట. తర్వాత మీ పబ్లికేషన్స్ ఏమైనా ఉంటే, లేదంటే మీరు వర్క్ చేస్తే ఎక్కడైనా ఆ డీటెయిల్స్ ఇవ్వాలి. ఈ విధంగా అప్లికేషన్ అనేది మొత్తం ఫిల్ చేసి డిక్లరేషన్ ఉందండి లాస్ట్లో. ఆ డిక్లరేషన్ దగ్గర కూడా ప్లేసు, డేటు, మీ సిగ్నేచర్. అండ్ దీంతో పాటు మీరు ఏమేమి పంపించాలి అంటే ఇక్కడ చూడండి క్లియర్గా ఫీ పే చేసిన రిసిప్ట్ అంట, పాస్పోర్ట్ సైజ్ కలర్ ఫోటోగ్రాఫ్, అదేవిధంగా caste certificate, birth certificate and academic qualifications ఉంటాయి కదా, మీరు ఎక్కడి వరకు చదువుకుంటే అవన్నీ కూడా మార్క్ లిస్టులు పెట్టాలి. సో ఈ అప్లికేషన్ అంతా కూడా మీరు ఫిలప్ చేసి దాంతోపాటు ఏమేమి డాక్యుమెంట్స్ పెట్టాలో చూపించారు కదా, అవన్నీ కూడా మీరు కాపీ తీసుకొని సెల్ఫ్ అటెస్టేషన్ అంటున్నారు కాబట్టి అన్నిటి మీద ప్రతి దాని మీద సైన్ చేయండి. చేసి మీరు shall be addressed by post only, post ద్వారా మాత్రమే పంపాలండి. అండ్ ఏ అడ్రస్కి పంపాలి అంటే the nodal officer, research recruitment and placement cell, Wildlife Institute of India, Chandrabani, Dehradun 248001. ఈ అడ్రస్కి అయితే మనము పోస్ట్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఎప్పటి వరకు రీచ్ అవ్వాలి, 12th September వరకు కూడా మనం పంపించాల్సి ఉంటుందన్నమాట. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మంచి అవకాశం, సెంట్రల్ గవర్నమెంట్ ఆఫర్ అండి ఇది. మీరు పర్మనెంట్ చేసే అవకాశం ఉంది కాబట్టి కాంట్రాక్ట్ అని మాత్రం ఆలోచించొద్దు. ఇంట్రెస్ట్ ఉండి మీకు ఎలిజిబిలిటీ ఉంటే మీరు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. 12th September వరకు కూడా లాస్ట్ డేట్ అండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.